Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. 9 లక్షల ఎకరాలకు పైగా భూములు, 8 లక్షలకు పైగా స్థిరాస్తులు, 16,000 ఎస్టేట్లు, మొత్తంగా 1,20,000 కోట్ల రూపాయల ఆస్తులు. ఇదేదో అంబానీలు ఆదానీల ఆస్తుల గురించి చెప్తున్నారని అనుకుంటే పొరపాటు పడినట్లే. ఇది దేవుడి పేరుతో వక్ఫ్ బోర్డు అనే ముసుగులో కేవలం 250 మంది బోర్డు మెంబర్స్తో మన చట్టాలకి ఏమాత్రం లొంగని వ్యవస్థ. దీని గురించి ప్రతి ఒక్క భారతీయుడు వినాల్సిన, చూడాల్సిన వీడియో ఇది. ఈ దేశంలో హిందువులు, సిక్కులు, క్రైస్తవులు, బౌద్ధులు, జైన మతస్థులు ఇలా చాలా మంది ఉన్నారు. కానీ ఎవరికి ఏ ఒక్క మతం వారికి ప్రత్యేకమైన చట్టాలు లేవు. కానీ కేవలం ముస్లింలకు మాత్రమే ఎందుకని వక్ఫ్ పేరుతో ప్రత్యేక చట్టం రూపొందించారు? అందులోనూ దేశంలో ఏ బోర్డుకు లేనన్ని అధికారాలు ఈ బోర్డుకే ఎందుకున్నాయి? దీనిపై ఇప్పుడు పార్లమెంట్లో చేసిన సవరణలేంటి? ముస్లిం మత పెద్దలమని చెప్పుకునే వారి అభ్యంతరాలు ఇక్కడ ఏమున్నాయి? ఇలా ప్రతి ఒక్క డీటెయిల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వక్ఫ్ అనేది అరబిక్ భాషలో నిలిపివేయటం లేదా నిర్బంధించడం అని అర్థం. ఇది ఇస్లామిక్ చట్టం ప్రకారం ఒక వ్యక్తి తన ఆస్తిని అంతటిని దేవుడికి అంకితం చేసే ఒక సాంప్రదాయం. అంటే ఎవరైనా ముస్లిం మతం లేదా ఇతర మతాల వారు ఎవరైనా సరే తమ ఇష్టపూర్వకంగా తమకు నచ్చినట్లు తమ ఆస్తిని దేవుడికి ఇవ్వటం. అయితే ఇలా దేవుడికి అంకితం చేయడం అనేది కేవలం నోటి ద్వారా చెప్పినా లేదా ఏదైనా రాతపూర్వకంగా ఇచ్చినా ఇక ఆ భూమి అంతా వక్ఫ్ బోర్డు సొంతమవుతుంది. అవును, ఇలా ఇప్పటి వరకు వక్ఫ్ బోర్డు సొంతమైన భూమి ఎంతో తెలుసా? మన హైదరాబాద్లో ఉన్న భూమికి 6 రెట్లు. మన భారతదేశంలో డిఫెన్స్, రైల్వేస్ తర్వాత ఇంత పెద్ద ల్యాండ్ బ్యాంక్ ఉన్నది ఈ వక్ఫ్ బోర్డుకి మాత్రమే. అయితే నిజానికి దేశానికి స్వాతంత్రం రాకముందు నుంచే ఈ వక్ఫ్ చట్టం ఉంది. కానీ ముస్లింలకే ఎందుకు ఈ చట్టం అని ఎవరూ ఆలోచించలేదు, ఎవరూ అడగలేదు కూడా, ప్రశ్నించే ధైర్యం కూడా చేయలేదు. పైగా స్వాతంత్రం వచ్చాక మన రాజ్యాంగాన్ని మనం రాసుకున్న తర్వాత 1954లో వక్ఫ్ చట్టం చేశారు. అది కూడా సరిపోలేదన్నట్లు 1995లో దీనికి కొన్ని సవరణలు చేసి అపరిమిత అధికారాలు మళ్లీ కట్టపెట్టారు. ఇక 2013లో మరోసారి సవరణలు చేసి మరిన్ని విశేష అధికారాలు వచ్చేలాగా ఈ వక్ఫ్ బోర్డుని ఏర్పాటు చేశారు. అయితే రాత్రికి రాత్రే 2013లో జరిగిన ఈ సంఘటనకు సంబంధించి చట్టసభల్లో లోక్సభ సాక్షిగా అంతమంది సభ్యుల ముందు అమిత్ షా చెప్పిన పచ్చి నిజం ఇది. అసలు ఈ సవరణలు ఎందుకు చేశారంటే, పార్లమెంట్ బిల్డింగ్, ఢిల్లీ ఎయిర్పోర్ట్ కూడా వక్ఫ్ భూములేనని అస్సాంకు చెందిన ఎంపీ స్టేట్మెంట్ ఇచ్చారు. ఒకవేళ వక్ఫ్ కనుక పార్లమెంట్ బిల్డింగ్ ఉన్న స్థలం మాదే, ఇది మాకు చెందిందే, మా ప్రాపర్టీ ఏనని చెబితే వెంటనే అక్కడ ఖాళీ చేయాల్సి ఉంటుంది. వాళ్ళని క్వశ్చన్ చేసే అవకాశం కూడా ఉండదు. కోర్టు సైతం ఈ విషయంలో జోక్యం చేసుకోలేదు. ఎందుకంటే అక్కడ వర్తించేది వక్ఫ్ చట్టం. ఎందుకంటే దానికున్న విశేష అధికారాలు ఆ స్థాయిలో ఉన్నాయి. మరి అధికారం వాళ్ళదే, పెత్తనం వాళ్ళదే. పైగా పార్లమెంట్ భవనం ఉన్న స్థలం ప్రభుత్వానిదే అని నిరూపించుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉంటుంది. మరి వక్ఫ్ బోర్డు నిరూపించుకోవాల్సిన అవసరం లేదా అంటే ఎంత మాత్రం లేదని చెప్పొచ్చు. జస్ట్ ఆ భూమి మాది అని క్లెయిమ్ చేస్తే చాలు, నిరూపించుకోవాల్సిన అవసరం, బాధ్యత కూడా బాధితుడితే ఉంటుంది. అసలు ఇదేం రూల్, ఇదేం చట్టం అని మీరు అనుకోవచ్చు. కానీ వక్ఫ్ చట్టంలో అలాగే ఉంది. మరి ఇక్కడే మరొక ఎగ్జాంపుల్ కూడా మీకు అర్థమయ్యే విధంగా చెప్తా. రూపాయికి రూపాయి కూడబెట్టి జీవితంలో ఇల్లు కొనుక్కోవాలని అనుకుంటారు. ఒకరు ఆ ఇల్లు కొనుక్కున్నారని అనుకుందాం. అయితే ఆ ఇంటి డాక్యుమెంట్స్ అనేవి పక్కాగా ఉన్నాయా లేదా అనేది చూసుకుంటారు ప్రతి ఒక్కరూ ఇల్లు కొనేటప్పుడు. అయితే మధ్యలో ఎవరో ఒక చోట ముస్లిం వ్యక్తి మరొకరికి ఆ ఆస్తిని అమ్మాడని అనుకోండి. ఆ మధ్యలో ఆ ఆస్తికి సంబంధించి ఎంతమంది చేతులు మారినా సరే ఆ భూమి వక్ఫ్దేనని క్లెయిమ్ చేసుకోవచ్చు వాళ్ళు. అంటే ఒక సంతకం, ఒక వ్యక్తి పేరు ఉంటే చాలు. ఇదేంటి, నేను రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను, డబ్బులు కట్టాను, క్లియర్గా డాక్యుమెంట్స్ చూపించుకున్నాను, అన్నీ ఓకే అన్న తర్వాత కదా నేను ఇల్లు తీసుకుంది అంటే సరిపోదు. ఎందుకంటే అక్కడ ఇన్వాల్వ్ అయింది వక్ఫ్ బోర్డు. ఇదే విధంగా సేమ్ ఇదే సిచ్యువేషన్ మొన్న సెప్టెంబర్లో తమిళనాడులోని తిరుచెంద్రాయ్ అనే గ్రామంలో చోటు చేసుకుంది. అసలు ఈ వక్ఫ్ బోర్డు బిల్లు ఇప్పుడు రీషెడ్యూల్ కావటానికి, అంటే సవరణ లోక్సభలో జరగటానికి తమిళనాడులో జరిగిన ఈ సంఘటనే కారణం. అయితే అందుకే బీజేపీ పెద్దలు ఈ స్థాయిలో దీనిపై దృష్టి పెట్టి దీన్ని లోక్సభలో తిరిగి సవరణ చేశారు. దీనికి ఉమిద్ అని పేరు పెట్టారు. ఆ తమిళనాడులోని తిరుచెంద్రాయ్ అనే గ్రామంలో వందల ఏళ్ల నాటి ఆలయం కూడా ఉంది. కానీ ఆ ఊరికి ఊరే తమదేనని క్లెయిమ్ చేసుకుంది వక్ఫ్ బోర్డు. ఆ గ్రామస్తులు కోర్టుకు వెళ్ళినా సరే తాము ఏం చేయలేమని చెప్పేసింది న్యాయస్థానం. మరో విచిత్రమైన విషయం ఏంటంటే తాజ్ మహల్ కూడా తమదేనని క్లెయిమ్ చేసుకుంది ఈ వక్ఫ్ బోర్డు. ఇప్పుడు హైదరాబాద్లోని చార్మినార్ కూడా వక్ఫ్ బోర్డుదే. తాజ్ మహల్ బాధ్యతల్ని తమకు హ్యాండ్ ఓవర్ చేయాలని అల్టిమేటం ఇచ్చేశారు వక్ఫ్ బోర్డు సభ్యులు. ఇదెక్కడ గొడవ అని ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా సుప్రీంకోర్టుకు వెళ్ళింది. ఇరు వర్గాల వాదనలు విన్న సుప్రీంకోర్టు వక్ఫ్ బోర్డు వాళ్ళకి షాక్ ఇచ్చింది. తాజ్ మహల్ ఉన్న ప్రాంతం మీ స్థలమే అని నిజమైతే షాజహాన్ నుండి సంతకం చేయించుకుని రండి, లేదా వాళ్ళు రాసిచ్చిన డాక్యుమెంట్స్ అయినా తీసుకురండి అని తేల్చి చెప్పింది న్యాయస్థానం. ఇప్పటికీ ఆ కేసు కొట్టివేయలేదు, ఇంకా నడుస్తూనే ఉంది. ఇది మాత్రమే కాదు, ముఖేష్ అంబానీ అత్యంత విలాసవంతంగా కట్టుకున్న యాంటిలియా కూడా తమ భూమి అని క్లెయిమ్ చేసుకుంది ఈ వక్ఫ్ బోర్డు. ఇలా చెప్పుకుంటూ పోతే మొఘలులు మన దేశంలోకి ప్రవేశించక ముందు ఉన్న ఆస్తులు కూడా వక్ఫ్ బోర్డు వేనంటూ క్లెయిమ్ చేసుకుని స్వాధీనం చేసుకున్నవి ఒకటి కాదు, వందల్లో వేలల్లో ఉన్నాయి.
ఇప్పటి వరకు మన వక్ఫ్ చట్టం గురించి మాట్లాడుకున్నాం. ఇక ఇప్పుడు అందులో చేసిన సవరణలేంటి, బీజేపీ ఇంత ఎమర్జెన్సీగా లోక్సభలో ప్రవేశపెట్టి దాన్ని ఎందుకు పాస్ చేయించుకుంది అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సవరణలో ప్రతి ఒక్కటి చాలా ముఖ్యంగా చెప్పుకోవాలి. వక్ఫ్ అనే ఈ 4 అక్షరాలు ఇక కనిపించవు. ఎందుకంటే సవరణ బిల్లు ఆమోదం తర్వాత వక్ఫ్ను UMI unified management, empowerment, efficiency and development అని ఇకపై నుంచి పిలవాల్సి ఉంటుంది. అంటే వక్ఫ్ బోర్డు అనే పదానికే ఉనికి లేకుండా పోతుంది. వక్ఫ్ చట్టంలో వన్స్ వక్ఫ్ ఆల్వేస్ వక్ఫ్ అనే డేంజరస్ సెక్షన్ ఒకటి ఉంది. ఏదైనా ఆస్తి ఒక్కసారి వక్ఫ్ అయిందంటే ఇక ఎప్పటికైనా అది వక్ఫ్ బోర్డుదే. తాజ్ మహల్, పార్లమెంట్, ఢిల్లీ ఎయిర్పోర్ట్ కూడా తమవేనని క్లెయిమ్ చేసుకుంటోంది వక్ఫ్ బోర్డు. ఇక ఆ రూల్ అస్సలుండదు. ఇప్పటి వరకు ఈ చట్ట సవరణలో బీజేపీ చేసిన గొప్ప పనుల గురించి మాట్లాడుకున్నా. ఇక్కడే ఆ పార్టీ చేసిన సవరణలో అభ్యంతరాలు, వ్యతిరేకతలు కూడా ఉన్నాయి. ముస్లింలలో కూడా ఉన్నత వర్గాలు, రాజకీయంగా ఎదిగిన నేతలే వాళ్ళ ప్రాబల్యాన్ని చూపించుకున్నారు. కానీ అందులో కూడా నిరుపేదలున్నారు, షియా ముస్లింలు ఉన్నారు. దీనిలో వారు భాగస్వామ్యం అయ్యి నిరుపేదలకు సేవలు చేయాలని అనుకుని ఎంతోమంది ముస్లింలు కూడా ఈ వక్ఫ్ బోర్డులో ప్రయత్నాలు చేశారు. కానీ ఎవరికీ ఆ అవకాశం కలగలేదు. ఇక బీజేపీ చేసిన ఈ చట్ట సవరణ తర్వాత నాన్ ముస్లింలను కూడా ఇందులోకి తీసుకోబోతున్నారు. అందులోనూ మహిళలు కూడా ఉంటారు. ఇక మహిళల సంగతి పక్కన పెడితే ముస్లిమేతరులు కూడా వక్ఫ్ బోర్డుకు ఉన్న స్వయం ప్రతిపత్తి పోతుందని వారి వాదన. మరో అభ్యంతరం ఏంటంటే వక్ఫ్ బోర్డు ఆస్తులపై జిల్లా కలెక్టర్లకు అధికారం ఇవ్వటం. ఇది చాలా పెద్ద ఇష్యూని క్రియేట్ చేస్తోంది. అసలు కలెక్టర్లకే అధికారం ఎందుకు ఇవ్వాలి? అధికారాలు ఇస్తే అపోజ్ చేయటం ఎందుకు అనే డౌట్ మీకు వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే కలెక్టర్ల ద్వారా వక్ఫ్ బోర్డ్స్ పై రాజకీయ ప్రభావం, జోక్యం పెరిగిపోతుంది. లీడర్లు ఏం చెప్తే కలెక్టర్లు అదే చేస్తారనే భయం వారిలో ఉంటుంది. కొత్తగా చేసిన బిల్లులో మరో మార్పు ఏంటంటే ఈ వక్ఫ్ బోర్డుపై ఉన్న భూములు తమవేనని చెబితే దాని గురించి వారు ఎవిడెన్స్ చూపించి డాక్యుమెంట్స్ క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కటి రికార్డు చూపించాలి. కానీ వాస్తవంగా చాలా ఆస్తులకి వక్ఫ్ బోర్డు దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ లేదు. దీంతో వాటన్నిటినీ ప్రభుత్వాలు స్వాధీనం చేసుకుంటాయని వక్ఫ్ బోర్డు భయపడుతోంది. అసలు ఈ సవరణలతో బీజేపీ ఏం చేయాలనుకుంటుందంటే వక్ఫ్కు ఎన్ని ఆస్తులు ఉన్నాయో అవన్నీ రిజిస్టర్ చేయాల్సిందే. ఇక దీనివల్ల ముస్లింలకి ఏం లాభం అంటే ఏ ప్రాపర్టీ ఎక్కడ దొరుకుతుంది, అది ఎవరికి సంబంధించింది, ఒకవేళ ఆ ప్రాపర్టీ లీజ్ ఇస్తే ఎన్నేళ్ళు ఇచ్చారు, ఎంత ఆదాయం వస్తుంది అనే వివరాలు అందులో క్లియర్గా ఉంటాయి. వక్ఫ్ అంటే అర్థం అల్లాకి దానం ఇవ్వడమేనని అంటారు. కానీ ఎందుకు దానం ఇస్తున్నారు? సాటి ముస్లింలకు, నిరుపేదలకు సహాయం చేయమనే కదా. మరి అది జరుగుతుందా అంటే జరగటం లేదు.
పైగా వక్ఫ్ ఆస్తుల ద్వారా వచ్చే ఆదాయాన్ని ఏం చేస్తున్నారు, ఎంతమంది ముస్లింలకు సహాయం చేశారో కూడా లెక్క చెప్పాల్సి ఉంటుంది. అందుకే ఈ ఆస్తులన్నీ ఇక్కడ రిజిస్టర్ చేసి ఆన్లైన్ చేయాలని నిబంధన పెట్టారు బీజేపీ పెద్దలు. నిజానికి దీనివల్ల ముస్లింలకు మంచే జరగబోతోంది. ఇకనైనా 9 లక్షల ఎకరాల భూమి నుంచి వచ్చే ఆదాయం పేద ముస్లింలకు చేరుతుంది. ఇక ఈ ఆదాయం తప్పకుండా చేరాలని కూడా ఈ సవరణ బిల్లు చెప్తోంది. ఫైనల్గా దేశంలో అందరికీ ఒకే చట్టం ఉండాలి. న్యాయ వ్యవస్థ ద్వారా న్యాయం జరుగుతున్నప్పుడు మతాన్ని బట్టి న్యాయం చేస్తామంటే కుదరదని, ఎవరికీ అపరిమిత అధికారాలు ఉండకూడదని, న్యాయ సమీక్షకు లోబడి ఉండాలని ఈ సవరణ బిల్లు చెప్తోంది. నిరుపేదలకు న్యాయం చేయడం కోసం చేసిన ఈ చట్ట సవరణ మంచిదేనా లేదా అనే విషయాన్ని మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తెలపండి.